అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాచిరాజు కామేశ్వరరావు గారు రచించిన కట్నపిశాచాలు అనే కథను విందాం. ఈ కథ ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై రెండు చందమామలో ప్రచురింపబడింది. రామేశం అనే ఒక మధ్యతరగతి కుటుంబీకుడి కూతురు విమలకు పెళ్ళీడు వచ్చింది. ఇద్దరు ముగ్గురు విమలను చూసి వెళ్లారు. వాళ్లకు విమల నచ్చింది, కానీ రామేశం ఇవ్వచూపిన కట్నం నచ్చలేదు. ఈ విధంగా కూతురు పెళ్లి పెద్ద సమస్యగా తయారైంది రామేశానికి. ఇటువంటి పరిస్థితుల్లో పట్నంలో వ్యాపారం చేసుకునే రామేశం చిన్ననాటి మిత్రుడు భగవంతం విమల కోసం ఒక సంబంధం తీసుకొచ్చాడు. పెళ్లి కొడుకు శంకరానికి పట్నంలో ఉద్యోగం. అతడి తల్లిదండ్రులు పల్లెలో వ్యవసాయం చూసుకుంటున్నారు. బాగా స్థితిమంతులు. వాళ్లకు విమల నచ్చింది. అయితే పదివేలు కట్నం ఇవ్వాలని, పెళ్లి ఘనంగా చేయాలని పట్టుబట్టారు. రామేశం భగవంతాన్ని పక్కకు తీసుకువెళ్ళి, నా పరిస్థితి ఏమిటో నీకు తెలిసి ఉండి నా తాహతుకు తగిన సంబంధం తీసుకురాక ఇటువంటి తెచ్చావేమిటి? వీళ్లతో నేను తూగగలనా అన్నాడు. భగవంతం చిన్నగా నవ్వి, పెళ్లి ఖర్చులు నువ్వు పెట్టుకో, ప్రస్తుతానికి కట్నం డబ్బు పదివేలు నేను సర్దుతాను. ఐదారేళ్లలో కొద్ది కొద్దిగా నా అప్పు తీర్చు. కుర్రవాడు బుద్ధిమంతుడు, అమ్మాయి సుఖపడాలన్నదే నా తాపత్రయం అన్నాడు. భగవంతం పూనుకోవడంతో విమల పెళ్లి కుదిరిపోయింది. పదిహేను రోజుల్లోనే ముహూర్తం. రామేశం పెళ్లి పనుల్లో మునిగిపోయాడు. భగవంతం సర్దుతానన్న సొమ్ము ఇంకా సర్దనే లేదు. మర్నాడు సాయంత్రానికి పెళ్లివారు దిగనే దిగుతారు. రామేశం కట్నం డబ్బు కోసం స్వయంగా పట్నం బయలుదేరాడు. అతను భగవంతం ఇల్లు చేరేసరికి సాయంత్రం కావస్తున్నది. అన్ని పనుల్లో ఉండి స్వయంగా వచ్చిన రామేశాన్ని చూసి భగవంతం ఎంతగానో నొచ్చుకొని ఎంతో ప్రయత్నించినప్పటికీ రావలసిన డబ్బు చాలా ఆలస్యంగా ఈ రోజే చేతికి వచ్చింది. రేపు మా అమ్మ ఆప్దీకం అయ్యాక డబ్బుతో బయలుదేరి వద్దామనుకుంటున్నాను అన్నాడు. భగవంతం ఇచ్చిన డబ్బు సంచి మొలలో దోపుకుని రామేశం, నాకు అవతల లక్ష పనులు, ఏమీ అనుకోకు అని సంతోషంగా అక్కడ నుండి తిరుగు ప్రయాణం అయ్యాడు. అయితే బాగా పొద్దుపోవడంతో అతడి బాడుగ బండి దొరకలేదు. పట్నం నుంచి వాళ్ళు ఊరు చేరడానికి గచ్చు పొదలతో మద్ది మానులతో చిందరవందరగా ఉండే ఒక చిట్టడవిని దాటవలసి ఉంది. రామేశం చీకట్లో కాలిబాటన నడుస్తూ ఉండగా ఒక మద్ది చెట్టు చాటు నుంచి ముసుగు దొంగ ఒకడు మెరుపులా ముందుకు వచ్చి రామేశానికి కత్తి చూపుతూ, కిక్కురు మనకుండా నీ దగ్గరున్నదంతా ఇచ్చేయి అన్నాడు కరకు గొంతుతో. రామేశం నోట మాట రాలేదు. దొంగ రామేశం దుస్తులు తడిమి డబ్బు సంచి తీసుకుని చీకట్లో కలిసిపోయాడు. ఇంకదా అతను జన్మలో కూతురు పెళ్లి తలపట్టడం కల్ల అనుకుంటూ పొంగుకు వచ్చే దుఃఖంలో రామేశం ముందుకు నడవసాగాడు. ఒకచోట దారి పక్కనే ఉన్న పాడుబడిన గుడిసె ముందు రెండు పిశాచాలు చలిమంట వేసుకుని కబుర్లు చెప్పుకుంటున్నవి. వాటి మాటల్లో విమల ప్రస్తావన రావడంతో రామేశం ఆశ్చర్యపోయి ఒక చెట్టు పక్కన నిలబడి వాడి మాటలు వినసాగాడు.
ఎలా అయితేనే రేపు రాత్రికి విమల పెళ్లి జరిగిపోతున్నది అన్నది ఒక పిశాచం నవ్వుతూ. కట్నం డబ్బు దొంగ కాజేశాడుగా, ఈ పెళ్లి జరగనట్టే అన్నది రెండో పిశాచం సాగదీస్తూ. ఈ మధ్య నీ చూపు బాగా మందగించినట్టుంది. ఆ దొంగ పాము కరిచి ఆ మద్ది చెట్టు వెనకే పడి ఉన్నాడు. కట్నం డబ్బు చేజారిపోయిందని అనుకున్నావు అంది మొదటి పిశాచం. ఆ మాటలు వినగానే రామేశానికి పోయిన ప్రాణం లేచి వచ్చినట్టయింది. అతడు వెనుదిరిగిపోయి చెట్టు వెనక చచ్చిపడి ఉన్న దొంగను చూశాడు. వాడి పక్కన డబ్బు సంచితో పాటు ఒక నగల మూట కూడా ఉన్నది. రామేశం తన డబ్బుతో పాటు నగల మూటను కూడా తీసుకుని నగలను తర్వాత పట్నంలోని కొత్వాలు పరం చేయవచ్చుననుకుంటూ పరమానందంతో ఇల్లు చేరాడు. జరిగింది విన్న రామేశం భార్య భానుమతి, అదృష్టవంతులం, మన సొమ్ము మనకు దక్కింది అన్నది తేలిగ్గా నిట్టూరుస్తూ. ఆ సాయంత్రానికి పెళ్లివారు విడిదిలో దిగారు. విమల చెల్లెలు పెళ్లివారికి నిమ్మరసం అందిస్తుండగా పెళ్లికొడుకు అక్కగారు తల్లితో, ఇదిగో చూశావా అమ్మా, మన ఇంటి నుంచి ముసుగు దొంగ ఎత్తుకుపోయిన నా నగలు ఈ అమ్మాయి మెడలో ఉన్నవి అంటూ విమల చెల్లెలి చెయ్యి పట్టుకున్నది. పెళ్లి సందడిలో తమ కూతురు దొంగ దగ్గర దొరికిన నగలు మెడలో వేసుకున్న సంగతి రామేశం దంపతులు గమనించనే లేదు. దొంగ సత్తు మీ ఇల్లు ఎలా చేరింది? చూడబోతే ముసుగు దొంగ మీ తాలూకు మనిషిలాగానే ఉన్నాడు అన్నది పెళ్లికొడుకు తల్లి విమల చెల్లెలి మెడలోని నగలు తీసుకుంటూ. అప్పుడే అక్కడికి వచ్చిన రామేశాన్ని, ఈ నగలు నీకెక్కడివి అంటూ అందరూ అతన్ని నిలదీసి అడిగారు. ఒక చచ్చిపోయిన ముసుగు దొంగ దగ్గర దొరికాయి అన్నాడు రామేశం. అబద్ధం, మా అమ్మాయి నగలు ముసుగు దొంగ దోచుకుపోయాడని అనడం విని ఇప్పుడు అవి ముసుగు దొంగ దగ్గర దొరికినవంటున్నావు. దొంగలతో సంబంధం మాకు వద్దనే వద్దు అంటూ అప్పటికప్పుడు పెళ్లివారు విడిది ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. ఆ రాత్రి రామేశం కుటుంబంలోని ఎవరి కంటి మీద కునుకు లేదు. తెల్లవారుతుండగా ఎవరో తలుపులు కొడుతూ ఉంటే విమల వెళ్లి తలుపు తెరిచింది. గుమ్మంలో పెళ్లి కొడుకు శంకరం. ఇంతలో రామేశం, భానుమతి లేచి అక్కడికి వచ్చారు. శంకరం వాళ్లతో, మీకు అభ్యంతరం లేకపోతే అనుకున్న ముహూర్తానికి మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, కట్నం ప్రసక్తి మాత్రం తేకండి అన్నాడు. ఆ విధంగా విమల వివాహం నిర్విఘ్నంగా జరిగిపోయింది. ఆ సాయంత్రం విమల శంకరాన్ని, ఒక సంగతి అడుగుతాను, అందరితో పాటు వెళ్ళిపోయిన మీరు మనసు మార్చుకు వచ్చి కట్నం తీసుకోకుండా నన్ను పెళ్లి చేసుకోవడానికి కారణం ఏమిటి అని అడిగింది. అందుకు శంకరం చిన్నగా నవ్వి ఇలా చెప్పాడు. తల్లిదండ్రులతో పాటు తిరుగు ప్రయాణమైన శంకరం వాళ్ళ ఊరు వెళ్లడం ఇష్టం లేక పట్నం వెళ్లి ఉద్యోగంలో చేరిపోదామని ఒంటరిగా బయలుదేరాడు. చిట్టడవిలో ఒకచోట చితుకుల మంటల దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న రెండు పిశాచాలు అతడి కళ్ళబడ్డాయి. శంకరం మెల్లగా ఒక చెట్టు చాటుకు పోయి వాడి మాటలు విన్నాడు. పిశాచాల్లో ఒకటి పెద్దగా ఆవులించి, మరేం అనుకోకు, ఒక విషయం తెలుసుకోవాలని ఉన్నది. ఇంతకు నువ్వు పిశాచిగా మారడానికి కారణం ఏమిటి అని అడిగింది రెండోదాన్ని. నేను బతికుండగా చిన్నా పెద్ద దొంగతనాలతో పాటు ఒకటి రెండు కాపరాల్ని కూడా నిలువునా కూల్చి ఆ పాపం తగిలి ఇలా పిశాచాన్నే కుమిలిపోతున్నాను. మరి నీ సంగతేమిటి అన్నది రెండో పిశాచం.
దానికి మొదటి పిశాచం కళ్ళనీళ్లు పెట్టుకుని, నా ఇద్దరు కొడుకుల పెళ్లిళ్ల వ్యవహారంలో నా వియ్యంకుల్ని కోడళ్లను కూడా కట్న కానుకల పేరుతో అనుకున్న దానికన్నా ఎక్కువ గుంజి నానా హింసల పాలు చేశాను. ఇది భరించలేక ఒక వియ్యంకుడు కట్టుగుడ్డలతో దేశాలు పట్టిపోయాడు. ఒక కోడలికి మతి చలించింది. అందుకు పిశాచ రూపంలో ఈ విధంగా శిక్ష అనుభవిస్తున్నాను అన్నది. మొదటి పిశాచం కాసేపు తలాడిస్తూ ఊరుకొని, నాలాగే నీకు చేసిన తగిన శాస్తే జరిగిందనుకో. అయితే ఆ శంకరం అనే కుర్రాడు, అతని తల్లిదండ్రుల సంగతేమిటి? ఆడపెళ్లి వారి నుంచి శక్తికి మించిన కట్నం గుంజే ప్రయత్నం చేయడమే కాకుండా వాళ్ళ మీద లేని దొంగతనం అంటగట్టి వెళ్ళిపోయారు. కాబోయే మామ మాటలు నమ్మక ఆ శంకరం విమల లాంటి వజ్రాన్ని కాలదన్నుకున్నాడు. పెళ్లి మధ్యంతరంగా ఆగిపోయిందంటే ఆ అమ్మాయికి చెడ్డ పేరే కదా. మరి ఈ పాపానికి శిక్ష ఏమిటంటావు అన్నది. ఆ శిక్ష ఎలా ఉంటుందో అందుకు మనమే సాక్ష్యం. పోనీలే, అందరూ హింస, దొంగతనాలు, కట్నాలు గుంజడం మానేస్తే ఇక మన లోకానికి వచ్చేవాళ్లే ఉండరు. అప్పుడు మనం ఒంటరి బతుకు బతకవలసి వస్తుంది అన్నది రెండో పిశాచం. శంకరం ఇంతవరకు విమలకు చెప్పి, విమల, ఇది విన్నాక మీ నాన్నగారు దొంగతనం చేయలేదని గ్రహించాను. పిశాచాలు నా కళ్ళు తెరిపించినాయి. నేను అప్పటికప్పుడే వెనుదిరిగి మీ ఇంటికి వచ్చాను అన్నాడు. విమల తను చూడని ఆ పిశాచాలకు మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకొని మర్నాడు భర్తతో పాటు అత్తవారింటికి ప్రయాణమైంది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.